ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. యుధిష్ఠిరుని రాజుగా అభిషేకించి అతని కీర్తిని అన్ని దేశాలలో ఇనుమడింపజేస్తాడు శ్రీకృష్ణుడు. ఉత్తర గర్భంలో ప్రవేశించి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం నుండి పరీక్షితును కాపాడాడు. ఆ తరువాత సాత్యకి ఉద్ధవులతో కలిసి ద్వారకకి ప్రయాణమవుతాడు. కుంతీదేవి శ్రీకృష్ణుని వేణోళ్ళ కీర్తిస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో జరిగిన రక్తపాతం ఎంత అంతా కాదు, బంధువులను ఎన్నో అక్షౌహిణుల సైన్యాన్ని నష్టపరిచాను, గురుద్రోహినయ్యాను, ఎన్ని యజ్ఞాలు చేసినా ఎన్ని మంచి పనులు చేసినా నా పాపం పోదు, నన్ను పితామహుడైనటువంటి భీష్ముల వారి దగ్గరకు తీసుకుని వెళ్ళి నా దుఃఖాన్ని శాంతింపచేయమని శ్రీకృష్ణుని ప్రాధేయపడతాడు యుధిష్ఠిరుడు. ఇంతవరకు నిన్నటి రోజున విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం తొమ్మిదవ అధ్యాయం, పాండవాదులు భీష్ముని దర్శించుట. శౌనకాది మహామునులకి సూతుడు ఇలా వివరిస్తున్నాడు. ఆ ప్రకారంగా పాపం చేసిన వాడిలా భయంతో అన్ని ధర్మాలని తెలుసుకోవాలనే కోరికతో యుధిష్ఠిరుడు అంపశయ్య మీద కురుక్షేత్రంలో పడుకుని ఉన్న భీష్మ పితామహుడి వద్దకు వెళ్ళాడు. ఆయనతో సర్వాలంకార భూషితులై సుందరమైన అశ్వాలతో కూడిన రథాలని అధిరోహించి అర్జునుడు మొదలైన వారితో శ్రీ వేదవ్యాసుడు, ధౌమ్యుడు మొదలైన బ్రాహ్మణులు వెళ్ళారు. అర్జునుడితో పాటు అదే రథంలో శ్రీకృష్ణుడు కూడా వెళ్ళాడు. వారందరితో యక్షులతో కుబేరుడిలా భయభీతుడే ఉన్న ధర్మరాజు శోభిల్లాడు. అక్కడ ఆకాశంలోంచి ఊడిపడ్డ దేవుడిలా అంపశయ్య మీద ఉన్న భీష్ముడికి అందరూ ప్రణామాలు చేశారు. అప్పుడు అక్కడికి ఎంతోమంది ఋషులు, బ్రహ్మర్షులు, రాజర్షులు కూడా భీష్ముడి దర్శనం కోసం వచ్చారు.
ఇంకా అక్కడికి పర్వతుడు, నారదుడు, భరద్వాజుడు, బృహదశ్వుడు, పరశురాముడు, వశిష్ఠుడు, ఇంద్రప్రమదుడు, త్రితడు, గృత్సమదుడు, అసితుడు, కక్షివారుడు, గౌతముడు, అక్షి, కౌశికుడు, సుదర్శనుడు మరియు పరమ ఉత్తముడైన శుకదేవుడు ఆదిగా గల మునులు తమ తమ శిష్యులతో సహా వచ్చారు. అంగీరసుడు మొదలుగా గల ఋషులు కూడా వచ్చారు. ఇలా వచ్చినటువంటి పాండవ సహితుడైన శ్రీకృష్ణుడిని, మునులని, ఋషులని, వారి శిష్యులను తన మృదు మధుర మాటలతో భీష్ముడు ఎంతో ఆదరించాడు. పలకరింపులయ్యాక భీష్ముడు ధర్మరాజుతో, ఓ ధర్మనందన, నువ్వు అనవసరంగా కష్టాలలో ఉన్నావనుకుని దుఃఖిస్తున్నావు. నువ్వు కష్టపడడానికి యోగ్యుడవు కావు. ఎవరికైతే ధర్మం, బ్రాహ్మణులు, శ్రీకృష్ణుడైన భగవానుడు వీరి ఆశ్రయంలో ఉంటుందో వారు దుఃఖించకూడదు. అత్యంత శూరులైన వారంతా యుద్ధంలో మరణించారు. వారి వెనుక తమ వారినందరినీ విడిచి వెళ్ళారు. ఎంతోమంది పిల్లలు అనాథులయ్యారు అని నువ్వు బాధపడవద్దు. మీ అందరి కోసం కుంతీదేవి ఎన్నో కష్టాలను సహించింది. ఇవన్నీ సమయానికి లోబడినవే అని నేను నమ్ముతున్నాను. దీనిలో నీ ప్రమేయం ఏమీ లేదు. నువ్వు నిమిత్తమాత్రుడివి. ఈ కాలమే నీకు దుఃఖాన్ని ఇచ్చింది. లోకపాలకులతో పాటు అందరూ ఈ కాలానికి అధీనులే. ఓ రాజా యుధిష్ఠిరా, ఈ శ్రీకృష్ణ భగవానుడు ఏం చెయ్యాలనుకుంటాడో, ఎప్పుడు ఎలా చెయ్యాలనుకుంటాడో ఎవ్వరూ గ్రహించలేరు. ఈయన కర్తవ్యాన్ని గురించి తెలుసుకోవాలనుకున్న మహాపండితులే మోహంలో పడిపోతారు. ఆదిపురుషుడు సాక్షాత్తు నారాయణుడు అయిన శ్రీకృష్ణుడు తన మాయతో ఈ లోకాన్ని మోహింపచేస్తూ యాదవులలో మానవుడిలా సంచరిస్తూ ఉంటాడు. ఈయన రహస్యమైన లీలల ప్రభావాన్ని మహాదేవుడైన శివుడు, దేవఋషి అయిన నారదుడు మరియు సాక్షాత్తు కపిల భగవానుడు మాత్రమే తెలుసుకోగలుగుతారు. మీరు ఆయనని ఎన్నో విధాలుగా వాడుకున్నారు. అయినా ఆయనకి ఏమాత్రమైనా క్లేశం లేదు. ఎందుకంటే మీకు ఆయన ఆయన పట్ల ఉండే అపారమైన భక్తి దానికి కారణం. నా దేహాన్ని త్యాగం చేయడానికి ముందు కూడా ఆయన దర్శన భాగ్యం నాకు కలిగింది. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. భీష్మ పితామహుని ఆదరంతో కూడిన మాటలు విని ధర్మరాజు ఋషులందరి సమక్షంలో అంపశయ్య మీద ఉన్న ఆ తాతగారిని ధర్మరహస్యాలు అడగసాగాడు.
ఆయన ప్రశ్నలకి భీష్ముడు ఎంతో ఓపికతో, ధర్మరాజు మీద ఉన్న అనురక్తితో మనుషుల యొక్క సాధారణ ధర్మాలు, వర్ణాశ్రమ ధర్మాలు, శమదమాది ధర్మాలు, అర్థ కామ మోక్ష ధర్మాలు, ఆశ్రమ ధర్మాలు, వైరాగ్య ధర్మాలు, సకామ ధర్మం, దాన ధర్మాలు, రాజుల ధర్మాలు, స్త్రీల ధర్మాలు, హరిభక్తి లాంటి భగవద్ధర్మాలు కొన్ని సంక్షిప్తంగా మరికొన్ని వివరంగా అనేక కథలతోటి తత్వాలతోటి అనేక ఇతిహాసాల తత్వవేత్త అయిన భీష్మ పితామహుడు చెప్పసాగాడు. ఇలా ధర్మాల వర్ణన చేసే సమయంలో యోగ పుంగవులకు వాంఛితమైన కోరుకున్నప్పుడు మృత్యువు వచ్చే వరంగల్ భీష్ముడికి కోరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే రణరంగంలో వేల కొద్దీ సూర్యులకి రక్షణ కల్పించిన వాడైనటువంటి భీష్ముడు మౌనం వహించి కళ్ళని తెరిచే ఉంచి తన వద్ద కూర్చుని ఉన్న పీతాంబరధారుడు, భక్తవత్సలుడు, దేవదేవుడు, చతుర్భుజుడు, ఆదిదేవుడు అయినటువంటి శ్రీకృష్ణుణ్ణి తన మనస్సులో ఏకాగ్ర చిత్తంతో అనుసంధానించాడు. తరువాత తన శరీరాన్ని వదిలిపెట్టే సమయంలో భీష్మ పితామహుడు జనార్దుణ్ణి స్తుతి చేశాడు. యాదవులలో శ్రేష్ఠుడా, జనన మరణాలు అనే లీలలు సృష్టించేవాడివి, నీకు ఈ తృష్ణలేని మనస్సుని అర్పిస్తున్నాను. త్రికాలాలలోనూ అత్యంత సుందర రూపుడివి, సూర్యుడి కిరణాల వలె అత్యంత తేజోరూపుడవు, పీతాంబరధారుడవు, ప్రకాశించే తేజస్సు కలవాడవు. ఓ అర్జునుడి సఖుడా, నీ ప్రేమ ఎప్పుడూ ఇలాగే నా మీద ఉండనివ్వు. నీ చల్లని చూపులతో అస్త్రశస్త్రాలతో తిన్న నా దెబ్బల నొప్పులు పూర్తిగా ఉపశమించాయి. ఓ శ్రీకృష్ణ, నీ చల్లని చూపులతో నా మనస్సుకు ఊరట కలిగించు. కురుక్షేత్ర సంగ్రామ సమయాన అర్జునుడి కోరిక మేరకు రథాన్ని రెండు శిలల మధ్య ఆపి జరగబోయే ఘోరమైన యుద్ధానికి విముఖుడైన సవ్యసాచి నీతో నేను యుద్ధం చెయ్యను అని చెప్పినప్పుడు నువ్వు అతనికి శాస్త్రాల సారమైన బ్రహ్మ విద్య అయిన భగవద్గీతను బోధించి అతనిని యుద్ధానికి సుముఖుడిని చేసిన పరమేశ్వరుడివి. నేను రణరంగంలో అస్త్రాలని శస్త్రాలని ధరింపచేస్తానని చేసిన ప్రతిజ్ఞను నిజం చేయడానికి రథం నుంచి కిందకు దిగి రథం యొక్క చక్రాన్ని చేతిలో ధరించి ఏనుగు మీదకి సింహం లంఘించినట్లు వచ్చావు.
అప్పుడు ఆ కోపంతో నీ శరీరం మించి పీతాంబరం నేల మీద పడింది. నేను వేసిన బాణాల వల్ల నీకు చాలా బాధ కలిగించాను. అటువంటి శ్రీకృష్ణ, నీ మీద నాకు గల ప్రీతిని సడలనివ్వకు. అనేక లీలలు ప్రదర్శించిన నీ మీద నాకు గల భక్తి సదా ఇలాగే ఉండనివ్వు. ఎంతోమంది గొప్ప గొప్ప రాజులున్నా ధర్మరాజు చేసిన రాజసూయాగంలో అగ్రతాంబూలం నీకు సొంతం అయ్యింది. అటువంటి శ్రీకృష్ణుడా, నాకు ఎప్పుడూ దేవదేవుడివే. ఇలా శ్రీకృష్ణుణ్ణి తలుచుకుంటూనే భగవంతుడిలో తన మనస్సుని, వాక్కుని, దృష్టిని స్థిరంగా ఉంచుకొని తన శ్వాసని ఆపి ఆ పరమాత్మలో భీష్మ పితామహుడు లీనమైపోయాడు. ఆ విధంగా భీష్ముడు బ్రహ్మలో లీనమయ్యాడని తెలిసి అక్కడ ఉన్నవారందరూ సాయంకాలం తమ గూళ్ళకి చేరుకునే పక్షులలాగా నిశ్చలంగా ఉండిపోయారు. ఆ సమయంలో ఆకాశంలో దేవతలు, భూమి మీద మనుషులు నగారాలు మ్రోగించారు. అందరూ ఆ రాజులలోనే శ్రేష్ఠుడైన రాజు భీష్ముణ్ణి ప్రశంసించారు. ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. భీష్ముడి పార్థివ శరీరానికి అంత్యక్రియలు జరిపించిన ధర్మరాజు ఒక ముహూర్తకాలం అంటే రెండు ఘడియలు అంటే నలభై ఎనిమిది నిమిషములు చాలా దుఃఖించాడు. అక్కడ మునులు శ్రీకృష్ణుడిని అనేక నామాలతో స్తుతులు చేశారు. తరువాత యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడి సహితంగా పరివారంతో హస్తినాపురం వెళ్ళి తండ్రి ధృతరాష్ట్రుడికి, తపస్విని గాంధారీదేవికి ధైర్యవచనాలు చెప్పారు. ధర్మరాజు ధృతరాష్ట్రుడి ఆజ్ఞతో శ్రీకృష్ణుడు సమ్మతించగా తన పూర్వీకులు ఏలిన రాజ్యాన్ని పరిపాలించసాగాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది తొమ్మిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలో పదవ అధ్యాయం శ్రీకృష్ణుడు అన్ని పనులు చక్కపెట్టి హస్తినాపురం నుండి వెడలుట అన్న విషయం గురించి చదువుకుందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.